ఉన్న పవిత్ర సిస్టర్ తన సాక్ష్యాన్ని పంచుకుంటారు. అదే విధంగా చిన్న పాట పాడి దేవుని వాక్యాన్ని కూడా తెలియజేస్తారు.
నీ నిత్య ప్రేమ, ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవరు కొలువలేనిది, నిజము దీని నమ్ము అది. ఓకే నిమిషాలు. యేసు అక్కడ నుండి వెళ్ళుచు సుంకపు మెట్టునొద్ద కూర్చుండి ఉన్న మత్తయి అను ఒక మనుషుని చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు అతడు లేచి ఆయనను వెంబడించెను. ఈ యొక్క వాక్యం నేను ఆల్రెడీ ఈవినింగ్ ప్రేయర్స్ లో చెప్పాను, కానీ మరలా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. ఇక్కడ ఈ వాక్య భాగం ఏంటంటే, యేసు అక్కడ నుండి వెలుచు సుంకపు మెట్టునొద్ద కూర్చుండి ఉన్న మత్తయి అనే ఒక మనిషిని చూసి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను. ఇది ఎవరు రాశారు అంటే, ఈ యొక్క ఎవరి గురించి ఇది చెప్పబడుతుందంటే, ఈ యొక్క మత్తయి సువార్తను ఎవరైతే రాశారో అతడు అతని గురించి ఈ యొక్క వచనం అనేది రాయబడింది. మరి ముఖ్యంగా యేసుక్రీస్తును అంటే యేసుక్రీస్తు సువార్త చేస్తున్నటువంటి ఆ యొక్క కాలంలో యేసుక్రీస్తుని చాలా మంది వెంబడించారు. అయినా కూడా ప్రత్యేకంగా ఎందుకు మత్తయి గారిని దేవుడు మరీ మెన్షన్ చేసి అతన్ని ఎందుకు పిలిచాడు? మరి చాలా మంది ఆయన్ని వెంబడించారు కదా, మరి వెంబడించిన వాళ్ళందరూ కూడా ఏంటిది అంటే వెంబడించిన వాళ్ళందరినీ కూడా దేవుడు చాలా మంది యేసుక్రీస్తు ఎక్కడైతే అద్భుతాలు చేస్తాడో అక్కడికి చాలా మంది వెళ్తారు, గుంపులు గుంపులుగా కూడి వెళ్తారు. మరి వాళ్ళందరూ వెంబడించినట్టు కాదా? ఓన్లీ మత్తయి గారిని ఎందుకు ప్రత్యేకంగా వెంబడించు అని పిలిచాడు అనేది మనకు చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. సో కాబట్టి మన యొక్క జీవితాలలో కూడా ఈ యొక్క వాక్యానికి ప్రతి వచనాన్ని కూడా మనము నార్మల్గా చదువుకోవడం కాదు, కానీ ప్రతి వచనాన్ని కూడా మన యొక్క జీవితానికి కనెక్ట్ చేసుకుంటూ వెళ్తే మన యొక్క జీవితం అనేది చాలా అద్భుతంగా మారిపోతుంది. మన అంటే నార్మల్గా మనము చదివి అంటే నార్మల్గా ఒక లెసన్ లాగా లేకపోతే బైబిల్ని ఏదో ఒక పాఠ్య పుస్తకం లాగా చదివేసి వదిలేస్తే దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. కానీ మనం ఈ యొక్క వాక్యాన్ని మన జీవితానికి కనెక్ట్ చేసుకుంటూ వెళ్తే చాలా అద్భుతంగా మన యొక్క జీవితాలు అనేది వాక్యానుసారంగా మలచబడతాయి. ఎందుకు దేవుడు ప్రత్యేకంగా మత్తయి గారిని పిలిచాడు అని అంటే, మత్తయి గారి యొక్క జీవిత విధానాన్ని మనం గమనించినట్లయితే మత్తయి గారి యొక్క త్యాగపూరితము మనకి ఇక్కడ కనిపిస్తుంది. మత్తయి గారిను యేసుక్రీస్తు పిలిచిన వెంటనే అక్కడ తాను సమస్తాన్ని వదిలేసి యేసుక్రీస్తును వెంబడించినట్టుగా ఉంటది. మనకి ఎక్కడ అంటే లూకా సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు ఎవరైనా చదవండి. మత్తయి లూకా సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిది వచనాలు ఎవరైనా చదివితే.
నన్ను వెంబడించమని అతనితో చెప్పగా అతడు సమస్తము విడిచిపెట్టి లేచి ఆయనను వెంబడించెను.
ఆ ఓకే నాన్న, చాలు. నన్ను యేసుక్రీస్తు మత్తయి దగ్గరికి వెళ్ళేసి నన్ను వెంబడించు అని ఎప్పుడైతే చెప్పాడో వెంటనే సమస్తాన్ని విడిచేసి యేసుక్రీస్తును వెంబడించినట్టుగా ఇక్కడ ఉంది. అంటే మన యొక్క జీవితాన్ని మత్తయి గారి యొక్క జీవితాన్ని కనెక్ట్ చేసుకుంటే అక్కడ ఏంటిది, యేసుక్రీస్తు డైరెక్ట్ వెళ్ళి అతనితో మాట్లాడాడు. అంటే డైరెక్ట్ వెళ్ళి అతనితో మాట్లాడినప్పుడు జస్ట్ యేసుక్రీస్తు మాట్లాడినటువంటి ఆ మాట వల్లనే ఏం చేశాడు, సమస్తాన్ని వదిలిపెట్టాడు. అంటే మత్తయి గారు ఆల్రెడీ అతడు సుంకం వసూలు చేసేవాడు, అతను ఒక వర్క్ లో ఉన్నాడు, ఒక పనిలో అతను ఉన్నాడు. ఇప్పుడు నార్మల్ గా మనం ఏదైనా జాబ్ లో ఉన్నాం అనుకోండి, ఎవరైనా వచ్చేసి నువ్వు దేవుని యొక్క పరిచర్యలోనికి వచ్చేసాయని ఎవరైనా అన్నారనుకోండి, మనం అక్కడ ఆ పరిచర్యను వదిలేసి, అంటే మనం చేసేటువంటి జాబ్ను కానీ వదిలేసి మనం వచ్చేస్తాం ఆ పరిచర్యలోకి, అంటే నార్మల్గా అయితే మనం రాము. కానీ ఇక్కడ మత్తయి గారు చేసినటువంటి త్యాగము ఏంటంటే అతడు ఆల్రెడీ ఏంటంటే ఒక వర్క్ లో ఉన్నాడు. అది ఏ వర్క్ అంటే సుంకం వసూలు చేసేటువంటి వర్క్, పన్ను వసూలు చేసేటువంటి వర్క్. రోమా రోమా సామ్రాజ్యంలో రోమియులు వాళ్ళని పరిపాలన చేస్తున్నటువంటి ఆ సమయంలో ఆ యొక్క రోమియులకు అంటే యూదులు పరిసయ్యులు ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళ దగ్గర నుండి ఆ యొక్క పన్ను వసూలు చేసేసి ఆ రోమియులకు ఇచ్చేవాళ్ళు. ఈ యొక్క సుంకర్లు అంటే నార్మల్ గా అక్కడ ఉన్నటువంటి యూదులకు కానీ శాస్త్రులు పరిసయ్యులకు వాళ్ళందరికీ కూడా ఏంటంటే కొంచెం కోపం ఉండేది. ఎందుకంటే వీళ్ళ దగ్గర పేద ప్రజల దగ్గర డబ్బులు తీసేసుకొని వాళ్ళు ఎవరికి ఇస్తున్నారు, రోమియోలకు ఇస్తున్నారు కనుక అటువంటి ఆ సమయంలో ఆ యొక్క సుంకరిగా ఉన్నటువంటి అతని యొక్క జీవితము, ట్యాక్స్ కలెక్టర్ గా ఉన్నటువంటి అతని జీవితము యేసుక్రీస్తు పిలిచిన యేసుక్రీస్తు వెంటనే అతని యొక్క మాట వలన అతడు ఏం చేశాడంటే సమస్తాన్ని వదిలిపెట్టాడు. సో కాబట్టి ఈ రోజు నీ దగ్గరికి నా దగ్గరికి కూడా సేమ్ యాజ్ it is గా అదే మాట వస్తుంది. దేవుని యొక్క మాట దేవుని యొక్క మాట యాజ్ it is గా మన దగ్గర కూడా అదే వస్తుంది. కానీ మనలో ఎంతమందిలో అటువంటి త్యాగపూరితమైనటువంటి జీవితం ఉంది? దేవుని కోసము ఆ తన సమస్తాన్ని వదులుకోగలిగాడు. కానీ మనము దేవుని కోసము చిన్న చిన్న వాటిని కూడా మనం వదులుకోలేనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాము. దేవుని కోసము దేవుని కోసము అతడు తన యొక్క జాబునే వదిలేసుకున్నాడు. కానీ దేవుని కోసము మనం ఒక చిన్న సీరియల్స్ చూడడము మానేసుకోము, దేవుని కోసము ఒక చిన్న సినిమా చూడడం మానేసుకోము, లేకపోతే ఆ దేవుని కోసము అబద్ధాలు ఆడడం మానేసుకోము, ఆ దేవుని కోసము ఆ పాపాలు చేయడము మనం ఏం చేయంటే ఏం చేయమంటే మానేసుకోము. కాబట్టి మత్తయి గారి యొక్క జీవితాన్ని మనకు ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి. మన జీవితము ఏంటంటే మనందరం కూడా మనం అంటే వెంబడించిన వాళ్ళు అప్పటికి చాలా మంది ఉన్నారు. కానీ ఆ వెంబడించిన వాళ్ళలో మనము ఎలా ఉండాలంటే యేసుక్రీస్తుని వెంబడించేసి వదిలిపెట్టేవారుగా ఉండకూడదు. యేసుక్రీస్తే ప్రత్యేకంగా మనల్ని పిలుచుకునే వ్యక్తులుగా మత్తయి గారు ఏ విధమైన ఏ విధంగానైతే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉన్నాడో మనము కూడా హ్యాజ్ it is గా అటువంటి స్థానాన్ని దేవుని దృష్టిలో కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే మనము నిత్య జీవానికి వెళ్ళగలము. నార్మల్ గా అందరిలాగా మనము కూడా అంటే ఒక్కొక్క చర్చికి లక్షల మంది వెళ్తూ ఉంటారు, కోట్ల మంది వెళ్తూ ఉంటారు. కానీ దాంట్లో నిత్య జీవానికి వెళ్ళేది చాలా కొద్ది మంది.
ఎందుకనంటే అందరూ వాక్యానుసారంగా జీవించరు. కేవలం ఎవరు అంటే ఈ యొక్క యేసుక్రీస్తుని వెంబడించింది కొన్ని వేల మంది, కానీ ఆయన అది పస్కా పండుగ వచ్చేసరికి ఎంతమంది ఉంటారంటే పన్నెండు మంది ఉంటారు. ఆ పన్నెండు మందిలో మరలా ఇంకొకళ్ళు ఎవరు అంటే దొంగ. ఓన్లీ పదకొండు మాత్రం పదకొండు మంది మాత్రమే చివరకు మిగిలిపోయినట్టుగా మనకు కనిపిస్తుంది. సో కాబట్టి దేవుని వెంబడించేటువంటి విషయంలో మన జీవితాలు కూడా అందరిలాగా వెంబడిస్తున్నామని కాదు, కానీ ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే త్యాగపూరితమైనటువంటి జీవితం లేకపోతే నిత్య జీవానికి వెళ్ళడం అనేది అసాధ్యము. త్యాగపూరితమైనటువంటి జీవితము లేకపోతే నిత్య జీవానికి వెళ్ళడం అసాధ్యము. దేవుని కోసం ఏదైనా త్యాగం చేయడానికి మన యొక్క జీవితాలను ఉపయోగించాలి. అది మాత్రమే దేవుడు మన నుండి కోరుకుంటున్నాడు. ఇంకొక వచనాన్ని కూడా చదవండి. అదే మార్కు మార్కు సువార్త పదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదవండి. మార్కు సువార్త పదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఎవరైనా చదవండి.
యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదవగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని చెప్పెను.
ఓకేనండి, చాలు. యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదవగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని చెప్పెను. ఇలానే వెంబడించడం కోసం ఒక ధనవంతుడు కూడా వస్తాడు, దేవుని దగ్గరికి వస్తాడు. కానీ అతడు యేసుక్రీస్తును అంటే యేసుక్రీస్తు అతనికి అవకాశం ఇస్తాడు. ఏమని? ఆ యేసుక్రీస్తుకు యేసుక్రీస్తు యేసుక్రీస్తు అతనికి అవకాశం ఇచ్చాడు. ఏమని అంటే నన్ను వెంబడించుము అని. ఒకవేళ అతడు యేసుక్రీస్తు చెప్పిన విధంగా ఒకవేళ వెంబడించినట్లయితే ఆ పన్నెండు మంది శిష్యులలో కూడా ఇతని పేరు కూడా ఉండేది. కానీ అతడు ఏం చేశారంటే డబ్బుని చూసి, లోకాన్ని చూసి దేవుణ్ణి వెంబడించలేదు. సో కాబట్టి మనము కూడా ఇప్పుడు డబ్బుని చూసి, ఆ లోకాన్ని చూసి దేవుణ్ణి ఫాలో అవుతున్నామా లేక నిజంగా దేవుణ్ణి వెంబడిస్తున్నామా అనేది క్వశ్చన్ మార్క్. దేవుణ్ణి వెంబడించే వాళ్ళు చాలా మంది, కానీ దేవుని వాక్యానుసారంగా జీవించే వాళ్ళు చాలా తక్కువ మంది. దేవుని వాక్యానుసారంగా ఇక్కడ ఇతను ఏం చేశాడు? యేసుక్రీస్తుని వెంబడించడం అతను అన్ని ఫాలో అయ్యాడు. ఏంటిది? అబద్ధం ఆడలేదు, దొంగతనం చేయలేదు, వ్యభిచారం చేయలేదు, ఆ హత్యలు చేయలేదు, ఏ పాపమైనా చేయలేదు. కానీ అతనిలో ఉన్నది ఏంటంటే రాజ్యంలోనే స్థానం లేదు అని దేవుడు తన గురించి చెప్పాడు. సో కాబట్టి ఈ లోకం అంటే ఆ మనలో కూడా ఎవరైనా డబ్బు మీద అధికమైనటువంటి ఆశ కలిగి లోకాన్ని విడిచిపెట్టలేనటువంటి పాపాలు కలిగి ఇంకా ఎవరైనా త్యాగపూరితమైనటువంటి జీవితము లే ప్రతి దినము కూడా పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండాలి. ప్రతి దినము కూడా మనం ఏంటంటే ఓన్లీ సండే రోజు ఒక రోజు బైబిల్ని ఓపెన్ ఓపెన్ చేయడం కాదు. ప్రతి దినము కూడా మనం ఏంటంటే వాక్యాన్ని మనం ఎందుకు చదవాలి అని అంటే మన నిజ జీవితంలో మనము ఎటువంటి పాపంలో పడిపోకూడదు. మనం నిజంగా వాక్యానుసారంగా ముందుకు సాగాలి అని అంటే ప్రతి దినము కూడా వాక్యం చదువుకోవడం మనకు చాలా అవసరము. ఏదో ఒక రోజు సండే ఒక రోజు మనం బైబిల్ ఓపెన్ చేస్తే, బైబిల్ ఓపెన్ చేసి చదివితే ఆ సండే రోజు ఒక్కరోజు చెప్పేటువంటి వాక్యం ద్వారా మన జీవితం అనేది సరిచేయబడదు. మనం సంపూర్ణంగా మార్చబడాలి అంటే ప్రతి దినము కూడా మనకు వాక్యం అవసరము. ఇతడు ఏం చేశాడు? అన్ని ఫాలో అయ్యాడు, తెలియదు, ఏది శాశ్వతం కాదు. కాకపోతే ఒకవేళ నీకుంటే దేవుని యొక్క పరిచర్యలో ఖర్చు పెట్టి నీ జీవితాన్ని దేవునికి ఉపయోగించు, నువ్వు నిత్య జీవానికి వెళ్తావు. కానీ నామకార్థంగా జీవిస్తే మాత్రం నిత్య జీవం అనేది ఎవరికి కూడా లేదు. ఇక్కడ యేసుక్రీస్తుని ఫాలో అయిన వాళ్ళందరూ కూడా మరలా ఎవరు కనిపించరు. ఓన్లీ పన్నెండు మందిలో ఆ పదకొండు మంది కనిపిస్తారు. ఆ పదకొండు మంది ద్వారా మాత్రమే బీభత్సంగా సువార్త అనేది ప్రకటించబడింది. ఆ పదకొండు మంది ద్వారా ఇప్పుడు మనం కూడా బైబిల్ని చదువుకుంటున్నాము. ఇప్పుడు మన దగ్గరికి వాక్యం వచ్చి మనం ఇంత చక్కగా వాక్యాన్ని మనం నేర్చుకుంటున్నాం, వాక్యానుసారంగా మన జీవితాలను కట్టుకుంటున్నామంటే కారణము ఓన్లీ ఆ పదకొండు మంది చేసినటువంటి త్యాగపూరితమైనటువంటి జీవితం. ఆ పదకొండు మంది కాక వారి యొక్క కుటుంబాలను, వారి యొక్క జీవితాలను కనుక త్యాగం చేయకపోతే ఈరోజు మనం వాక్యం చదువుకునే వాళ్ళం కాదు. సో కాబట్టి దేవుడు కోరుకునేది ఏంటంటే ఆ పదకొండు మంది శిష్యులు ఏ విధంగానైతే ఉన్నారో అదే విధంగా ఈ లోకంలో అలా ఉంటేనే మన నిత్య జీవానికి వెళ్ళగలము. అలా ఉండాలనేది దేవుని యొక్క ప్రణాళిక. మన యొక్క జీవితం ఈ లోకానికి మనం ఎందుకు వచ్చాము అని అంటే మీ అందరికీ తెలుసు. ఈ లోకానికి మనం ఎందుకు వచ్చాము? పరిశుద్ధంగా జీవించడం కొరకు, దేవుని యొక్క సువార్తను ప్రకటించడం కొరకు, ఆ ఇతరులకు మనము సత్క్రియల ద్వారా మనము జీవించడం కొరకు, మన యొక్క జీవిత విధానం అంటే మన యొక్క ప్రవర్తన ద్వారా, మన యొక్క చూపు ద్వారా, మన మాట ద్వారా, మన యొక్క మన యొక్క అంటే మన యొక్క జీవితాన్ని బట్టి ఎటువంటి పాపం అనేది మనల్ని ఏలకూడదు. అది దేవుడు మన నుండి కోరుకుంటున్నాడు. సో కాబట్టి ఆ మారిపోయిన తర్వాత ఈ లోకంలో ఉన్నటువంటి సమస్తాన్ని కూడా పెంటతో పోల్చుకుంటాడు. అంటే పెంట అంటే ఏంటిది? మనం చెత్త చెదారం పారేసుకునేటువంటిది. సేమ్ యాజ్ it is గా ఈ లోకం కూడా అంతే. కానీ మనము మనం ఎలా ఉన్నాము? ఈ లోకమే ఈ లోకమే శాశ్వతమైనది, ఈ లోకంలో ఉన్నవే నాకు కావాలి, ఆ ఈ లోకమే శాశ్వతమైనది అనేసి ఈ లోకమైనటువంటి వ్యర్థమైన వాటి కోసం మన సమయాన్ని ఉపయోగించేసుకొని అసలైనటువంటి నిత్య జీవాన్ని మనం పోగొట్టుకుంటున్నాము. సో కాబట్టి మీరు అందరూ గ్రహించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, నేను కూడా రక్షించబడ్డాను, నేను కూడా బాప్తిజం తీసుకున్నాను, సండే సండే చర్చికి వెళ్తున్నాను, ఆ నేను కూడా ఒక మంచి అంటే ఎక్కడ మీటింగ్స్ అయితే అక్కడికి వెళ్తున్నాను, నా జీవితం కరెక్ట్గానే ఉంది అని నువ్వు అనుకుంటున్నావు. కానీ అసలైన వాక్యాన్ని పాటించకుండా ఇవన్నీ చేసినా కూడా వృధానే. ఫస్ట్ నీ మనసు మార్చబడాలి, నీ మనసులో ఉన్నటువంటి మలినాలన్నీ కడిగివేయబడాలి.
పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. పాపం అనేది ఉండకూడదు, మాట ద్వారా ఉండకూడదు. ఆ ఎంత మాత్రం కూడా మన మన హృదయంలో కోపాలు, కక్షలు, విమదములు ఇవన్నీ కూడా దేవునికి విరోధమైనవి. సో కాబట్టి మన నుండి దేవుడు, మన జీవితం నుండి దేవుడు కోరుకునేది ఏంటంటే ఆత్మఫలాలు మనం కలిగి ఉండాలి. ఆత్మఫలాలు అనేటివి చాలా ప్రాముఖ్యమైనవి. కాబట్టి నువ్వు ఈ భక్తి జీవితంలో ఇవన్నీ చేసి ఆత్మఫలాలు కనుక నీలో లేకపోతే ఇవన్నీ కూడా వృధానే. సో కాబట్టి ఇతరులు నిన్ను చూసి ఇతరులు నిన్ను చూసి క్రీస్తులోనికి రావాలి అంటే, ఇతరులు నీ ద్వారా క్రీస్తుని అంగీకరించాలంటే నీ యొక్క ప్రవర్తన విధానం అనేది బహు జాగ్రత్తగా ఉండాలి. నీ యొక్క ప్రవర్తన విధానం అనేది జాగ్రత్తగా ఉండకపోతే నిన్ను బట్టి దేవుణ్ణి దూషించే అవకాశము ఉన్నది. నిన్ను బట్టి దేవుణ్ణి దూషించే అవకాశమే కాకుండా నీవు కూడా నిత్య జీవానికి వెళ్తావు అనేది నమ్మకం లేదు. ఒకవేళ నిత్య నరకానికి వెళ్తే అక్కడ చాలా భయంకరంగా ఉంటది. అగ్ని ఆరదు, పురుగు ఆరదు. ఇక్కడ చిన్న చిన్న పాపాల కోసం నువ్వు దేవుని యొక్క రాజ్యాన్ని మిస్ చేసుకుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు ఎంత ఏడ్చినా మరలా నీకు ఏమీ రాదు. నువ్వు ఎంత ఏడ్చినా కూడా మనకి ఏమీ ప్రయోజనం అనేది ఉండదు. సో కాబట్టి ప్రాముఖ్యమైనది మనం ప్రయాసపడాల్సింది, మనం జీవించాల్సింది దేనికోసం అంటే నిత్య జీవం కోసం. ఆ తర్వాత ఏదైనా కూడా సెకండరీ. అద అంటే ఫస్ట్ దేవుడు అదే అంటాడు, ఫస్ట్ నా నీతిని నా రాజ్యాన్ని మీరు మొదట వెదకండి, మీకేం కావాలో నేను ఇస్తానని దేవుడు చెప్తున్నాడు. కనుక మొదటగా మనము ప్రయాసపడాల్సింది దేని కొరకంటే ఆయన నీతి, ఆయన రాజ్యం కొరకు. ఆయన నీతి, ఆయన రాజ్యం కొరకు ప్రయాసపడే వాళ్ళు ఈ లోకంలో ఎవరు లేరు. ఎందుకంటే ఎవరి వర్క్లో వాళ్ళు చాలా బిజీ అయిపోతున్నారు. ఇంకా డబ్బులు సంపాదించాలి సంపాదించాలి, ఇంకా బిల్డింగ్లు కట్టుకోవాలి, కార్లు కొనుక్కోవాలి, ఆ ఇంకా గొప్పగా అంటే ఈ లోకంలో ఉండాలి ఉండాలి. వారి యొక్క జీవితాన్ని మొత్తం అలానే ఉపయోగించి ఉపయోగించి ఏదో ఒక రోజు ఆ ఏదో ఒక రోజు హఠాత్తుగా హార్ట్ అటాక్ వచ్చి చనిపోతుంది. వాళ్ళు కట్టినటువంటి ఇల్లు, వాళ్ళు కట్టినటువంటి బంగారము, వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులన్నింటినీ ఏమైనా తీసుకెళ్తారా వెళ్ళేటప్పుడు? ఏం తీసుకెళ్లరు. దేవుని పని కోసము ఒక రూపాయికి మాత్రం ఖర్చు పెట్టరు. దేవుని దేవుని కోసము ఆ దేవుని జీవితాన్ని ఉపయోగించరు, సమయాన్ని ఉపయోగించరు. తీరా ఐసీయూలో ఉన్నాక ప్రభువా నన్ను కాపాడు, నన్ను రక్షించండి ప్రభు అంటే దేవుడు ఎందుకు కాపాడాలి? నీకు ఇచ్చినటువంటి జీవితాన్ని దేవుడు నీకు ఎందుకు పంపించాడు ఈ లోకానికి? నువ్వు చేయాల్సినటువంటి వర్క్ ఏంటి? దేవునికి ఇచ్చినటువంటి వర్క్ని ఏదైనా ఒకటి నెరవేర్చావా? దేవుని కోసం ఒక ఆత్మనైనా రక్షించావా? ఆ నీ నోటి ద్వారా నీకు దేవుడు నోటినిచ్చింది సువార్తను ప్రకటించడం కొరకు. ఎవరికైనా సువార్తను ప్రకటించామా? ఎంతో మంది నశించిపోతున్నారు. ఆ వారి కోసం ఏ రోజైనా మనం ఆలోచించామా? మన చుట్టూ మన బంధువులతోటి మనము చాలా ఎండ వాళ్ళతో త్రాగుతూ తినుచు వాళ్ళకి ఏం కావాలో అవన్నీ ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. కానీ ఏ ఒక్క రోజైనా మన యొక్క బంధువుల యొక్క ఆత్మ గురించి ఏ రోజైనా ఆలోచించామా? అది చాలా ప్రాముఖ్యమైనది. వారిని ఇంటికి తీసుకొచ్చి ఆ ఏ రోజైనా వాళ్ళ ఇంటికి వెళ్ళేసి మనం బాగా తినేసి వస్తాం, వాళ్ళని తీసుకొచ్చి పెడతాం. కానీ ఏ రోజైనా వాళ్ళకి మీరు యేసుక్రీస్తుని అంగీకరించండి, లేకపోతే మీరు మరణిస్తే నరకానికి వెళ్తారు. సో కాబట్టి మీ జీవితాలను మార్చుకోండి. ఇది శాశ్వతమైన జీవితం కాదు. మనకు అసలైన జీవితము మన యొక్క మరణం తర్వాత ఉంది. ఎప్పుడు ఎవరు ఎలా మరణిస్తారో తెలియదు. సో కాబట్టి మీరు మారుమనసు పొందాలని ఏ రోజైనా మనము మన యొక్క బంధువులకు, స్నేహితులకు సువార్త ప్రకటించామా?
అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. అసలు దేవుడు నీకు నోటినిచ్చింది దానికోసం. మన నోటిని మాత్రము వ్యర్థమైన మాటల కోసం చాలా ఉపయోగిస్తాం, వ్యర్థమైన మాటల కోసం చాలా ఉపయోగిస్తాం. కానీ మనందరం కూడా ఒకరోజు దేవుని యొక్క న్యాయపీఠం మీదట నిలబడవలసి ఉంది. మన జీవితానికి, దేవుడు మనకిచ్చినటువంటి జీవితానికి మనందరం కూడా లెక్క చెప్పాలి. నువ్వు మాట్లాడే ప్రతి మాట, నువ్వు వేసే ప్రతి అడుగు, నీ యొక్క జీవితానికి నువ్వు వర్క్ చేసినప్పుడు నీ బాడీలో ఉన్నటువంటి రెండు వందల మజిల్స్ అన్ని కూడా చక్కగా ఏమవుతున్నాయి, ఉపయోగించబడుతున్నాయి, శక్తి రిలీజ్ అవుతుంది. దానివల్ల నేను పని చేయగలుగుతున్నా, ఇవన్నీ చేయగలుగుతున్నావు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జీవితాల పట్ల భయమును కలిగి జీవించాలి. భయం అనేది లేకపోతే నిజంగా మనం నరకానికి వెళ్తాము అంటే మనం నమ్ముతున్నామో లేదో, మనం పుట్టడం ఎంత నిజమో మనం మరణించడం కూడా అంతే నిజము. నువ్వు పరలోకం నరకం ఉంది అని ఒకవేళ నువ్వు నమ్మకుండా నువ్వు కూడా అశ్రద్ధగా జీవిస్తే ఏదో ఒక రోజు నువ్వు దాన్ని నిజంగా చూస్తావు. ఎవరు కూడా అజ్ఞానంలో లేకపోతే ఇది నిజము కాదు అనేటువంటి మనస్సు కలిగి ఎవరు కూడా జీవించకూడదు. ఎందుకంటే అది చాలా నిజము, అది సత్యము. కాబట్టి అందరూ అందరూ అలానే జీవిస్తున్నారు కదా, నేను కూడా అలానే జీవిస్తానంటే ఎవరి లెక్క వాళ్ళు దేవునికి ఒప్ప చెప్పాల్సినటువంటి ఒక దినము వచ్చినప్పుడు దేవుడు నిన్ను ప్రతిదీ కూడా లెక్క అడుగుతున్నటువంటి సమయంలో నువ్వు ఏమి చెప్పలేని స్థితిగా ఉంటే చాలా భయంకరము. ప్రభా నీ కొరకు నేను ఇది చేశాను అది చేశాను అంటే అంటే దేవుడు అంటాడు, ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడును పరలోక రాజ్యానికి వెళ్ళడు. ఎవరైతే దేవుని చిత్త ప్రకారంగా జీవితాలను మలుచుకుంటారో, భయము భక్తి కలిగి ఎవరైతే జీవిస్తారో వాళ్ళు మాత్రమే నిత్య జీవానికి వెళతారు. ప్రభువా ప్రభువా అని నీ నీ నామంలో మేము అద్భుతాలు చేయలేదా? దయ్యాలను ఎవరు వెళ్ళగొడతారండి? పెద్ద పెద్ద సేవకులే వెళ్ళగొడతారు. అద్భుతాలు ఎవరు చేస్తారు? వాళ్ళే చేస్తారు. ప్రవచనాలు ఎవరు చెప్తారు? వాళ్ళే చెప్తారు. మరి ఏంటి వాళ్ళని కూడా అసలు మిమ్మల్ని నేను ఎరగనని దేవుడు చెప్తున్నాడు అంటే వాక్యానుసారమైన జీవితము నీలో నాలో లేకుండా మనం ఎంత అద్భుతాలు చేసినా, గొప్ప కార్యాలు చేసినా, ఎన్ని చేసినా కూడా వృధానే. వాక్యానుసారంగా దేవుడు యేసుక్రీస్తు యొక్క పోలికగా మనము మలచబడకపోతే మనం ఏది చేసినా కూడా అది వృధానే. యేసుక్రీస్తు యొక్క పోలిక సంపూర్ణంగా నువ్వు మరణించే లోపు రావడమే మన యొక్క గోల్గా పెట్టుకోవాలి. ఆయనలో ఏమున్నాయి, ఆయన యొక్క పోలికలు ఏంటి? మత్తయి సువార్తలో నేను ఐదో అధ్యాయంలో చెప్పాను. ఆ ఆత్మ విషయంలో దీనత్వం కలిగి, సమాధానాన్ని కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. ఆ ఇవన్నీ లేకుండా నీ తోటి సహోదరుని నువ్వు ప్రేమించట్లేవు. దేవునికి నువ్వు ఎంత ప్రార్థన చేస్తే ఏంటి? దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ఎంతగా మొర పెడితే ఏంటి? కనీసం నీ పక్కన వాళ్ళని నువ్వు ప్రేమించలేకపోతున్నావు. నీ పక్కన వాళ్ళకి నువ్వు సహాయం చేయలేకపోతే మనం ఎంత చేసినా కూడా వృధానే. నువ్వు ఎవరికైతే నువ్వు ఎవరినైతే అంటే నీ పక్కన వాళ్ళతోటి ఆయన నీ యొక్క సాక్ష్యం అనేది ఎక్కడికి వెళ్ళినా కూడా అది ఏంటంటే చక్కగా ఉండాలి. అది దేవుడు మన నుండి కోరుకుంటుంది. ఎక్కువ మన యొక్క నోటిని అదుపులో పెట్టుకోవాలి. ఇష్టానుసారంగా దేవుడు ఇచ్చాడు కదా అనేసి నోటిని ఇష్టానుసారంగా వాడుకోకూడదు. ఇది మన యొక్క లైఫ్. మన యొక్క మాట ద్వారా తప్పు చేయకూడదు.
మన యొక్క ఆలోచనలో మనసులో కూడా ఎవరిని తిట్టుకోకూడదండి. మనసులో కూడా ఏదైనా ఉంటే డైరెక్ట్ చెప్పేయాలి, కానీ మరి మనసులో కోపాలు కక్షలు అవన్నీ పెట్టుకోకూడదు. మనసులో కూడా మనం ఎవరిని కూడా తిట్టుకోకూడదు. అది దేవునికి ఎంత మాత్రం కూడా ఇష్టం ఉండదు. దేవుడు నీలో మలినాలన్నీ పెట్టేసుకొని నువ్వు దేవుని సన్నిధికి వెళితే నిన్ను దేవుడు ఏమంటాడు తెలుసా? వేషధారి అంటాడు. వేషధారణ పైకి భక్తి గలలాగా ఉండేసి రంగులు వేసేసుకొని దేవుని సన్నిధిలో కూకోవడం దేవునికి ఎంత మాత్రం కూడా ఇష్టము ఉండదు. సో కాబట్టి జీవితం అనేది మనసు అనేది కరెక్ట్గా ఉండాలి. అలా మన మనసులో ఉన్నటువంటి మలినాలన్నీ కూడా యేసునామములో అవన్నీ ఏం చేయాలంటే కడిగేసుకోవాలి. కడిగేసుకొని పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ప్రతి ఒక్కరు కూడా జీవించాల్సిందిగా కోరుకుంటున్నాను. చివరి రెఫరెన్స్ చదువుకొని క్లోజ్ చేసుకుందాము. మార్కు సువార్త యేసుక్రీస్తు యొక్క మాట ఇప్పుడు ఇండైరెక్ట్ గా దేవుడు సేవకులలో నుండేనే మనము సేవకులలో నుండి మాట్లాడితేనే మన హృదయము, తలంపులు, ఆలోచనలో ఉన్నటువంటి ప్రతి పాపము కూడా గుర్తొస్తుంది దేవుని యొక్క మాటకి. అటువంటిది యేసుక్రీస్తు డైరెక్ట్ ఉండి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఇంకా వాళ్ళ జీవితాలు మార్చబడకుండా ఉంటాయా? ఉండవు. అటువంటిది యేసుక్రీస్తు యొక్క ఆయన యొక్క అంటే యేసుక్రీస్తు డైరెక్ట్ వాక్యమై మాట్లాడుతూ ఉంటే అక్కడికి వచ్చినటువంటి ఆ యొక్క పాపులుగా పిలువబడినటువంటి ఆ యొక్క సుంకరుల్లో అనేకులు కూడా యేసుక్రీస్తును వెంబడించారు. యాక్చువల్గా వాళ్ళు వాళ్ళకి వాక్యం తెలియదు. మనం అన్ని సంవత్సరాల నుండి చర్చికి వెళ్ళినా ప్రతి సండే వాక్యాన్ని విన్నా కూడా మనము ఏంటంటే మన యొక్క జీవితాలని మార్చబడవు. కానీ దేవుడు అది కోరుకోవట్లే. నువ్వు యేసుక్రీస్తుని ఎప్పుడు అంగీకరించావు అనేది ప్రాముఖ్యమైనది కాదు. కొంతమంది అంటారు నేను ఇరవై సంవత్సరాల నుండి దేవుని అంగీకరించాను, ముప్పై సంవత్సరాల నుండి దేవుని అంగీకరించాను అంటే నీలో వాక్యానుసారమైన జీవితమే, త్యాగపూరితమైనటువంటి జీవితమే నీలో లేనప్పుడు నువ్వు ఇరవై సంవత్సరాలు అయితేంది, ముప్పై సంవత్సరాలు అయితేంది.